హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయేది గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు. ఇది చాలా సింపుల్ గా చేసుకునే recipe. ముందుగా దీనికి కావాల్సింది గోధుమ రవ్వ, చక్కెర, నెయ్యి, పలుకులు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత అందులోకి తీసి పెట్టుకున్న గోధుమ రవ్వని వేసుకొని ఒక 3 to 4 minutes దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే బౌల్తో 2 టైమ్స్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగేటప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టకుండా కలిపి వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక 3 to 4 minutes మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రవ్వను మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో దానికి 3/4 చక్కెర వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes చక్కెరలో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్స్ నెయ్యి వేసుకొని రవ్వ మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కలర్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని చివరిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకొని చేతికి నెయ్యి అద్దుకుంటూ లడ్డూలు చిన్న చిన్నగా కట్టుకుంటూ ప్లేట్లో పెట్టుకోవాలి. Tasty గా గోధుమ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా చేసుకునే recipe. ఎంతో టైం పట్టదు. మోతిచూర్ లడ్డు, బూందీ లడ్డు చేసుకునే అంత టైం పట్టకుండా చాలా ఈజీగా చేసుకునే recipe. మీకు కనుక నా ఈ గోధుమ రవ్వతో మోతిచూర్ లడ్డు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.